అంటే ఆయన ఏమంటాడంటే, ఆయన మాటలు చెప్తా,
ఫస్ట్ ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్.
అందుకే ఇందాక బ్యూటిఫుల్ గా తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ అని చెప్పి అధికారంలోకి వచ్చామన్నారు.
ఎందుకంటే
ఇది కూడా బ్యూటిఫుల్ గా మోసం చేయడమేనా ఆంధ్ర ప్రజలు?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే అండి, ఆంధ్ర తెలంగాణ కాదు, మొత్తం భారతదేశంలో ప్రజలు మమ్మల్ని రాజకీయ నాయకులు మోసం చేయాలని కోరుకుంటున్నారు ప్రజలు. మేము నిజం చెప్తే వాళ్ళు నమ్మరు. నమ్మడం కాదు, ఇష్టం ఉండదు వాళ్ళకు. నమ్మకం నమ్మడం నమ్మకపోవడం వేరు. నేను నిజం చెప్పిన అనుకో, ఇది ఫ్యాక్ట్ అని చెప్పిన అనుకో, రేవంత్ రెడ్డి మంచోడు కదా, ఆయనకి ఇష్టం లేదు, ఆయన కారు ఉంది, లగ్జరీ ఉంది కాబట్టి ఆయన అట్లే చెప్తాడు.
అంటే భారత ప్రజానీకం గురించి, భారత ప్రజానీకం గురించి, తెలంగాణ ప్రజానీకం గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట మీరు విన్నారు. ఏమంటాడు ఆయన? రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ప్రజల్ని మోసం చేయాలని చెప్పి ఎదురు చూస్తారట. అంటే ఎంత అవమానకరం ఇది. బాధ అంతా ఏంటంటే అసలు ప్రజలకు మరి మాటలు గుర్తున్నాయా లేవా? భారత ప్రజానీకం కానీ తెలంగాణ ప్రజానీకం కానీ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు మోసం చేయాలనే చూస్తారు, మోసం చేసే నాయకులనే నమ్ముతారు అని. ఇక గీ మాట అన్న తర్వాత ఇక రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల గురించి, అరవై ఆరు హామీల గురించి, నాలుగు వందల ఇరవై రకాల పనుల గురించి ఏం చెప్తాం మనం? మనకన్నా ఉండాలి కొంచెం. ఆయన స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నది ప్రజల పట్ల, ప్రజల సైకాలజీ పట్ల, ప్రజల యొక్క ఆలోచన పట్ల ఇంత సంప ఉంది. తెలంగాణ ప్రజలారా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట మరోసారి అవలోకనం చేసుకోండి, అవలోకనం చేసుకోండి. నాకు తెలుసు ఇవాళ ప్రభుత్వంలో ఉన్ననాడు ఇలాంటి వాళ్లకు వ్యతిరేకంగా నోరు విప్పి మాట్లాడగలిగేటువంటి సాహసం చేయకపోవచ్చు. దబాయింపులకు లేదా అవమానాలకు లేదా హరాస్మెంట్కి గురవుతున్న భావన ఉండొచ్చు. కానీ నాకు తెలిసిన తెలంగాణ ప్రజలు, నాకు తెలిసిన తెలంగాణ ప్రజలు, నాకు తెలిసిన భారత ప్రజలు ఇవాళ ఆకలినైనా భరిస్తారు కానీ ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని మాత్రం భరించలేరు. ధర్మం తాత్కాలికంగా ఓడిపోయినప్పుడు బాధపడుతుండొచ్చు కానీ అంతిమ విజయం ధర్మాందనే భావిస్తారు. భారత ప్రజానికం, తెలంగాణ తెలంగాణ ప్రజలు నీతికి, నిజాయితీకి మాత్రమే పట్టగలుగుతారు తప్ప మోసగాళ్లకు మోసగాళ్లకు ఇవాళ మాట ఇచ్చి తప్పిన వాళ్ళకి ఎక్కడ కూడా తాత్కాలికంగా సపోర్ట్ చేయకపోవచ్చు కానీ అంతిమంగా మాత్రం బొంద పెడతారు. ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో నేను ఇన్ని ఫ్లైఓవర్లు కట్టినా, ఇన్ని కిలోమీటర్ రోడ్డు వేసినా, నేను రైతు బంద్ ఇచ్చినా, ఈ పథకం పెట్టినా, ఇన్ని చెప్పినా చెప్పే మాటకు చేసే పనికి పొంతన లేదని చెప్పి భావించాలి. కాబట్టి విశ్వసనీయత లేని ప్రభుత్వం, విశ్వసనీయత లేని నాయకుడు అని చెప్పి బొందబెట్టిండ్రు, బొందబెట్టి నేను తీసుకొచ్చింది. ఇవాళ ఒక్క మాట.